నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసరమండల్, చీర్యాల గ్రామాల్లో ఇందిరమ్మ హౌసింగ్ పట్టాల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ శాసన మండలి చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా, టీపీసీసీ ఉపాధ్యక్షుడు, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్‌చార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కీసరలో 44 మంది, చీర్యాలలో 27 మంది లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలు పంపిణీ చేశారు. లబ్ధిదారులకు పట్టాలు అందజేసిన అనంతరం డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉందని, ఇందిరమ్మ హౌసింగ్ పథకం ద్వారా గృహరహితుల ఆశయాన్ని నెరవేర్చేందుకు చర్యలు తీసుకుంటోందని, పేద ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ బొమ్మలపల్లి నర్సింలు యాదవ్, కీసర మండల్ అధ్యక్షులు కోళ్ల కృష్ణ యాదవ్, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, స్థానిక ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారంగా పేదలకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా ఇప్పుడే వజ్రేష్ యాదవ్ కూడా చెప్పినారు. మున్సిపాలిటీలో కూడా ఈ మధ్య 15 రోజుల్లో కూడా మరి ఏదైతే పెద్ద ఎత్తున డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా పేదోళ్ళందరికీ కూడా ఇల్లు సర్టిఫికేట్ ఇచ్చి ఇల్లు కట్టేయడం కానీ, ఎకరకు 6,000 ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఎలక్షన్ల ముందు ఏదైతే హామీ ఇచ్చిండో 6 గ్యారెంటీల్లో మరి 3 గ్యారెంటీలు వెంబడి అధికారం రాగానే ఇవ్వడం కూడా జరిగింది. దాంట్లో ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు కానీ, గ్యాస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా కరెంట్ ఇవ్వడం కానీ, అదేవిధంగా 26th జనవరి లోపు ఏవైతే ఎకరాకు 6,000 ఇచ్చే కార్యక్రమం, దాంతోపాటు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం, అదేవిధంగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకున్నది. ప్రభుత్వం మీద భారం ఎంత ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా పేదోళ్ళందరూ కూడా మరి లబ్ధిదారులకు అన్ని చెప్పిన విధంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. దీంతో పాటు అభివృద్ధి పరంగా కూడా మరి పెద్ద ఎత్తున సిటీ ప్రాంతంలో మున్సిపాలిటీ ఎక్కడెక్కడైతే ఉన్నాయో మరి అక్కడ ప్రజలు కోరిన విధంగా మరి రోడ్లు కానీ మోరీలు కానీ అన్నీ కూడా చేయడం కూడా జరుగుతుంది.
K Savitri, K Radha, K Radha, జల్దీ రామ్మ. ఫర్జానా, స్వరూప, కృష్ణవేణి.
పట్టాలు ఇచ్చి ఎవరికైతే పట్ట సర్టిఫికెట్లు ఉన్నాయో వాళ్ళకు కూడా 5,000 ఇచ్చి ప్రభుత్వం ఇల్లు కట్టించి ఏర్పాటు చేస్తా లెటర్ పెడతా. తప్పకుండా ఆ గవర్నమెంట్ ల్యాండ్ నుంచి ఎవరైతే అక్కడ కూర్చుని మాకు రాలేదంటున్నారో వాళ్ళందరూ కూడా ఇవ్వాలి. ప్రభుత్వం ఏంటంటే మన దగ్గరనే కాదు, మేడ్చలే కాదు, ఎక్కడ కూడా ఎవరైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉండి పేదోళ్లకు పట్టాలు ఉండి పట్టాలు ఉంటే ఇల్లు కట్టించడం జరుగుతుంది. పట్టాలు లేకుంటే పేదోళ్ళకి ఎవరు ఇల్లు లేదో ఆ గవర్నమెంట్ ల్యాండ్ నుంచి కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతూనే ఉంటుంది. ఇది ఆగేది లేదు. అందుకే మీరు ఏం భయపడద్దు. ఎంఆర్ఓ గారు వెంబడే వారికి ఎవరైతే అక్కడ కూర్చొని అడుగుతున్నారో వాళ్ళందరూ కూడా వస్తాయి. వీలే కాదు, ఇంకెవరైనా కూడా మరి పేదోళ్ళకు రావాల్సి ఉందో తప్పకుండా ఇస్తామని ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారాలు. ఈరోజు కీసరలో ఇంతకుముందు అక్కడ 40, ఇక్కడ అన్నీ కలిపి కూడా 71 పేదోళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమంలో మరి మేమందరం కూడా పాల్గొని మీకు ఇవ్వడం కూడా జరుగుతున్నది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వంది ఎలక్షన్ల ముందు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో ఆ 6 గ్యారంటీల్లో 3 గ్యారంటీలు ముఖ్యమంత్రి కాగానే మీకు ఇవ్వడం కూడా జరిగింది. మీ అందరు కూడా తెలుసు, మేము చెప్పే అవసరం లేదు. మహిళలందరూ కూడా ఉచితంగా బస్ సౌకర్యం, అదేవిధంగా గ్యాస్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమం ఇంతకుముందు 3 మాకు రాలేదు అంటున్నారు. మరి ఎంఆర్ఓ గారు కూడా అక్కడ మొయినాబాద్లో చేస్తున్నారు. చాలా మంచి ఎంఆర్ఓ గారు, పేదలకు పనిచేసే ఎంఆర్ఓ గారు, పేదరికంకి వెళ్ళి వచ్చినటువంటి ఎంఆర్ఓ. మీకు వారికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడే ఏం ఇబ్బంది కాకుండా మీకు అందరు కూడా ఇస్తారు. ఇంకా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే కూడా గవర్నమెంట్ ల్యాండ్ సర్వే
అనిత, మల్లమ్మ నీవేనా? బాలబోయిన సత్యమ్మ, కౌసల్య, బాలబోయిన పద్మ, పద్మనమ్మ, పద్మ, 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 లావణ్య, వల్గదాస్ లావణ్య, పద్మ, బి పద్మ, భక్తుల పద్మ.